హాయ్, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Natural Nishad. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేను హైదరాబాద్ వెళ్ళాను కదా, వీడియో నేను ఆ 2 డేస్ చార్మినార్ మొత్తం షాపింగ్ అదంతా చూపించాను కదా. అంటే మొత్తం క్లియర్గా కాదులేండి, జస్ట్ నాకు వీలైనంత వరకు అయితే మీతో షేర్ చేశాను. సో అక్కడ ఇంకా నెక్స్ట్ డే అనమాట ఇదైతే. అసలు ఆ రోజంతా బాగా అలసిపోయామండి, మంచిగా ఇంకా నిద్రపోయినాం అనమాట. ఇంకా తర్వాత ఈవినింగు బయట ఎక్కడన్నా తిందాం అని చెప్పేసి బయలుదేరామన్నమాట. అంటే ఎప్పుడు వచ్చినా మేము హైదరాబాద్కి మా తమ్ముడు వాళ్ళ ఇంట్లోనే ఫుడ్ తింటూ ఉంటాం, బయట తక్కువ అండి తినం అసలు. షాపింగ్ చేసేస్తాము, ఎక్కడికన్నా తిరిగి వస్తాం. వెళ్ళేటప్పుడు కూడా క్యారేజెస్ తీసుకొని వెళ్తాం. బట్ ఈసారి మనం బయట ఫుడ్ ట్రై చేద్దాం అనుకున్నాం అనమాట. సో అదనమాట. ఇక్కడ కేపీహెచ్బిలో మనకి కూకట్పల్లిలో ఒక రెస్టారెంట్ ఉందన్నమాట. సో అంటే కాంప్లెక్స్ అనమాట, కాంప్లెక్స్లో ఇవన్నీ రెస్టారెంట్స్ ఉన్నాయి. సో barkaas అని చెప్పేసి ఒక రెస్టారెంట్ ఉంది. సో అక్కడికే బయలుదేరిపోయామన్నమాట. ఇంక మాకు కొంచెం దగ్గరే, మా తమ్ముడు వాళ్ళ ఇంటికి కొంచెం ఒకటి 15 మినిట్స్ అలా దగ్గర ఉందన్నమాట. సో బయలుదేరిపోయాము. ఈవినింగ్ టైము, అప్పటికే 8 అయిందనమాట. సో ఇంకా వెళ్తున్నాం. ఈ ఎక్సలేటర్ ఎక్కాలంటే ఎక్కలేని భయం అండి నాకు. నేను చాలాసార్లు ఎక్కిన, అయినా కానీ ఆ భయం అనేది నాకు వెళ్ళలేదన్నమాట. ఇంకెప్పుడు ఎక్కేటప్పుడు కొత్తసారి అంటే ఫస్ట్ టైం ఎక్కినట్లే ఫీల్ అవుతూ ఉంటా, భయం వేస్తుంటుంది. ఇంకా అయితే ఇంకా బయలుదేరిపోయాం, ఇంకా వెళ్తున్నాము. చాలా ఉన్నాయండి అసలు అక్కడ రెస్టారెంట్స్. ఈ barkaas అనేది మాత్రం మండీ అనమాట. అక్కడ మండీ మంచిగా దొరికిద్ది అని చెప్తే ఇంకా మేమైతే ఇంకా అక్కడికి వెళ్ళిపోయాము. నిజంగానే చాలా బాగుందన్నమాట టేస్ట్ అయితే. మండి నాకు ఎక్కువగా స్వీట్ నచ్చిందండి. ఆప్రికా డిలైట్ అనే స్వీట్ ఉంటుంది కదా, సో అది మాత్రం నేను ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. చాలా బాగుంది అసలు. ఇంక ఇదైతే రెస్టారెంట్ అనమాట. లోపల ఒక అరబిక్ ఫీల్ ఉందనమాట మనకి. మండి అసలు ఇంకా అలాంటివన్నీ ఎక్కువగా మనకి అరబ్ నుంచే కదా వచ్చినాయి. మన ఇండియాలో ఇలాంటివి చాలా తక్కువ, ఒకప్పుడు అసలు ఉండేవి కాదండి. ఇంక ఇప్పుడు కొత్తగా మనం అడాప్ట్ చేసుకున్నాం అనమాట ఇలాంటివన్నీ. సో ఫీల్ కూడా సేమ్ అదే థీమ్లో ఉందన్నమాట మనకి. ఇంకా మండి అంటే తెలుసు కదండి, కింద కూర్చొనే తింటారు. ఒక ఏం లేదండి, మండి అంటే ఒక నలుగురు ఐదుగురు ఒక ప్లేట్లో కలిసి తినడాన్ని మండి అంటారు. సో నాకు తెలిసినంత వరకు అయితే అదే అనుకుంటున్నా నేను. కానీ చాలా బాగుందన్నమాట అసలు. ఫుడ్ కూడా మంచిగా నచ్చింది, సిట్టింగ్ కూడా చాలా బాగుందన్నమాట. చూడ్డానికి ఒక మంచి లుక్లో ఉందన్నమాట. సో ఇక్కడైతే మరి మండి దొరికిద్దో మరి బిర్యానీ నాకైతే తెలియదండి. ఓన్లీ మండి దొరికిద్దేమో మరి, ఇంకా మిగతావి ఏమో మనకు అంతగా తెలియదు, నేను అంతగా క్లియర్గా చూడలేదు. మా తమ్ముడు వాళ్ళైతే ఒకసారి వచ్చారంట, బాగుంది అని చెప్పేసి ఇంకా మమ్మల్ని కూడా తీసుకొచ్చారు. ఎక్కడ కూర్చుందాం సిట్టింగ్ అని కన్ఫ్యూజన్ అనమాట. ఇక్కడ కూర్చుందామా అంటే లేదు వద్దు, ఇక్కడ బయట ఎందుకు కొంచెం అలా కౌంటర్స్ కనిపిస్తున్నాయి కదండి, సో వాటిల్లో కూడా కూర్చోవచ్చు, అక్కడ కూర్చుందాం అని చెప్పేసి మా బ్రదర్ అంటే సరే అని ఒక 5 నిమిషాలు కూర్చోండి, అయిపోద్ది వాళ్ళది. ఆ ప్లేస్‌లో మీరు ఎళ్దురు గాని అని చెప్పారు వాళ్ళు హోటలోళ్ళు. సరే అని మేము కూర్చున్నాము. ఇక్కడంతా ఏందో రిజర్వ్డ్ అని ఉందండి. అది కాక ఇక్కడ మరి ఏమైందో మరి ఇంకా ఆక్యుపై లేదు మరి. కొంతసేపయితే ఒక 5 మినిట్స్ అలా ఆగాము. సో, ఇక్కడ పిల్లలనమాట ఏందో అల్లరి చేస్తున్నారు. ఇంకా తర్వాతయితే మాకైతే ఇచ్చేసారు సీటు. మేమొచ్చి కూర్చున్నాం ఇంకా. ఇంకా మా పిల్లలైతే మస్తు ఆడుకుంటారు. అక్కడ మంచిగా బెడ్ అనేది మంచిగా సెట్ చేశారు కదా! పిల్లలు ఆడుకోవడానికి కూడా బాగా ఉందనమాట. సో, ఇంక కూర్చున్నాం ఫుడ్ కోసం ఏం ఆర్డర్ ఇయ్యాలి? ఏం ఆర్డర్ ఇయ్యాలి? అంటే అప్పుడు మా తమ్ముడు చెప్పాడనమాట. ఏంటంటే చికెన్ జ్యూసీ మండి అనమాట. ఇంకోటేమో ఫహం మండి. చికెన్ ఫహం మండి. ఈ 2 మేము ఆర్డర్ చేసామండి. బావుంది. టేస్ట్ అయితే ఇంకా అంటే మరీ ఎక్కువ మంట లేదనమాట. మనకి ఆంధ్ర వాళ్ళకైతే తక్కువండి, నచ్చదు. ఎందుకంటే అది అంత స్పైసీగా లేదు. చాలా తక్కువ స్పైసీలో ఉంది. పిల్లలు మంచిగా ఈజీగా తినొచ్చనమాట. ఇంకా అక్కడ ఈ మెనూ నాకు భలే నచ్చిందండి అసలు ఇది. ఇది డిఫరెంట్‌గుందనమాట మెనూ అయితే. ఏంటసలు అంటే మండి అంటే ఏంటి అనేది దానికి ఒక మన పిక్చర్స్ ఈ విధంగా ఇచ్చి మనకి చూపించారనమాట. అంటే మండి అంటే ఏంది? అసలు ఎలా తయారైతది? అసలు ఎట్లా దానికి ఆ పేరేంది? అన్నట్లు ఇక్కడ మొత్తం మనకి ఆ బుక్‌లో ఇచ్చారనమాట. మనకి మెనూలో ఒక బుక్ లాంటిది ఇచ్చారు. సో, ఇక్కడుందనమాట అది. అసలు barkaas ఇంకా దాని గురించి అసలు మండి అంటే ఏంటి అన్నదంతా మనకు వివరంగా అక్కడ ఇచ్చారనమాట. సో, ఇది బాగా అనిపించింది. అందుకే నేను మీతో షేర్ చేద్దామని నేను <chuckles> వీడియో తీశాను. మా పాప ఉంది కదా! మా చిన్నది అసలు ఒప్పుకోవట్లేదనమాట. ఇది అది అని తను కూడా అసలు చూపియనీయట్లే నాకైతే. చూడండి చేతులు అడ్డు ఎలా పెడుతుందో. సో, అప్పట్లో ఈ విధంగా రెడీ చేసేవాళ్ళనమాట. ఇంగిప్పుడు గూడా ఇప్పుడంటే మనకి మంచిగా స్టవ్స్ అవి ఇవి వచ్చాయి కానీ, అప్పట్లో అన్నీ ఈ విధంగానే కదండీ చేసేది. సో, ఈ విధంగా అందరూ కూర్చొని తినడము, ఇట్లా కూరగాయలు, మనకి మసాలాలు ఈ విధంగా మొత్తం ఆ బుక్‌లో ఇచ్చారనమాట. మండి దాని గురించి అసలు ఎట్లుంటది? ఎలా చేస్తారు? ఎలా తింటారు? అనేది కూడా మంచిగా మనకి పిక్చర్స్ ఇచ్చారనమాట బుక్‌లో. సో, ఇది ఇంకా అంతలో ఇది చూసేలోపు మాకింకా ఫుడ్డయితే వచ్చేసిందనమాట. నాకిది బాగా నచ్చిందండి. అసలు దాని గురించి వివరంగా ఇలా పిక్చర్స్ ఇచ్చారు కదా! బాగా నచ్చింది. సో, ఫహం మండి అండ్ చికెన్ జ్యూసీ మండి అనమాట. ఇదైతే ఫహం మండి. ఏం లేదు 2 ముక్కలిచ్చారు <chuckles> పెద్దవి. ఇదేమో జ్యూసీ మండి. మాకెక్కువగా జ్యూసీ మండియే నచ్చిందనమాట. మంచిగా గ్రేవీ ఉండడం వల్లో ఏమో టేస్టీగా అనిపిచ్చింది. ఫహం ఓకే. బెటర్ అనిపిచ్చింది. మేము చాలా తినలేకపోయామండి అసలు అదైతే. చాలా వరకు ఇంకా వదిలేసామనమాట. ఫుల్ అయిపోయింది మాకైతే అసలు.
ఎందుకంటే పిల్లలు ఎంత తింటారండి, కొంచెమే కదా తినేది. సో అందుకని ఫుల్ అయిపోయింది. ఇంకా తర్వాత ఏం చేసామంటే అవి కొంచెమే తిన్నాం. బట్ మాకు స్వీట్ కంపల్సరీ అండి, స్వీట్ ఉండాల్సిందే అసలు ఏం తిన్నా కానీ. అందుకని ఈ యొక్క ఆప్రికా డిలైట్ స్వీట్ అంట, ఎప్పుడు ట్రై చేయలేదు, ఎలా ఉంటుందో నాకు వద్దులే అని చెప్తే మా తమ్ముడు ఒక్కసారి ట్రై చేయక్క చాలా బాగుంటుందని చెప్పేసి ఆర్డర్ చేశాడు. నిజంగానే చాలా నచ్చిందండి నాకైతే, సూపర్గా ఉంది. అదొక ఫ్రూట్ అంట, మరి నాకు కూడా తెలీదు. సో అలా రెడీ చేసేది దాంతో ఐస్ క్రీమ్ నిజంగానే చాలా బాగుంది. పిల్లల కోసం మేము ఐస్ క్రీమ్ ఆర్డర్ చేసాం. సో ఇదన్నమాట అండి ఈ కాంప్లెక్స్, ఇక్కడికి వెళ్ళామన్నమాట. దీంట్లో ఉంది అది. ఇక్కడ రోబోస్ సంథింగ్ వేరే వేరే రెస్టారెంట్స్ కూడా ఉన్నాయన్నమాట. మనకి ట్రైన్ రెస్టారెంట్, రోబో రెస్టారెంట్స్ ఉంటాయి కదా, నేను కూడా యూట్యూబ్లో చాలాసార్లు చూశాను. సో ఇక్కడేనమాట ఇదైతే అని చెప్పారు. ఇంకా మేమైతే ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాం.
సో దాని తర్వాత
బుక్ చేసామండి మేము. నా మొబైల్కి కవర్ అండ్ స్క్రీన్ కార్డ్ కూడా వేపిద్దాం అని చెప్పేసి నేను ఆ క్లిప్ మర్చిపోయాను నేను మీతో యాడ్ చేయడం, నేను మా ముందుటి వీడియో. సో అక్కడ నేను నా phone cover and screen card కూడా నేను వేపించుకున్నాను అనమాట. సో మొత్తం మొబైల్ అంటే అన్నీ రిపేరింగ్ షాపులు చాలా ఒక కాంప్లెక్సే ఉందండి అసలు. మంచిగా భలే బాగుంది అనిపించింది, రీజనబుల్ రేట్లో వచ్చినాయి నాకైతే. ఇంకా దాని తర్వాత నెక్స్ట్ డే అనమాట ఇదైతే. ఇంకా ఆ రోజైతే అలా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే ఏం చేసామంటే ఇంకా ఇక షాపింగ్ వెళ్ళిపోదాము, కొంచెం డ్రెస్సెస్ కూడా తీసుకుందాము అని చెప్పేసి మేము ఇంకా బయలుదేరిపోయాము. ఆఫ్టర్నూన్ మార్నింగ్ టిఫిన్ చేసేసి బయలుదేరిపోయాం అనమాట. అక్కడ ఒక రెస్టారెంట్ ఉందన్నమాట మనకి, ఎక్కడ ఇది చింతలు అనమాట. చింతల్లోనే ఒక రెస్టారెంట్ ఉంది. సో అక్కడికి వెళ్ళాము, పిల్లలకి ఫుడ్ ఆకలేస్తుందేమో అని చెప్పేసి. ఆఫ్టర్నూన్ అయిపోయింది వెళ్ళేసరికి. అయితే అక్కడ అసలు చాలా స్పైసీగా ఉంది.
చాలా స్పైసీగా ఉంది అక్కడ ఫుడ్ అయితే, అందుకని ఒక
బిర్యానీ తప్ప మిగతా ఏం లేవన్నారు. సరే అని చెప్పేసి ఓన్లీ ఒక బిర్యానీ ఆర్డర్ చేసేసి అదొక్కటి ఇంకా తినేసి, అది కూడా పిల్లలు తినలేకపోయారండి, చాలా స్పైసీగా ఉంది. సో అందుకని ఒకటి తినేసి ఇంకా మేము పక్కనే కేఎస్ బేకర్స్ అని ఒకటి ఉంది, ఆ బేకరీకి వచ్చేసామన్నమాట, ఏదన్నా పిల్లలు తింటారని చెప్పేసి. ఇంకా మేము శాండ్విచ్, బర్గరు అండ్ పిజ్జా, ఇంక ఇవి 2 డెజర్ట్స్ ఆర్డర్ చేసామన్నమాట. ఇంకా మా పిల్లలు ఇంకా ఆగట్లేదన్నమాట, వాళ్ళ సంతోషం అనమాట. ఎందుకంటే పిల్లలు మా హెల్దీ ఫుడ్కి అయితే అసలు ఇంట్రెస్ట్ చూపించరు, కానీ ఇలాంటి వాటికైతే బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇంకా సో తినేసి అయితే ఇంకా జూడియోకి వెళ్ళిపోయాం మేము. బాలనగర్లో ఉంటుంది కదా మనకి డీమార్ట్, జూడియో, అక్కడికి వెళ్ళామన్నమాట. అంటే షీ నీడ్స్లో కూడా నేను ఒక 2 టాప్స్ తీసుకున్నాను. దాని తర్వాత ఇంకా ఫుడ్ తినేసి ఇంకా జూడియోకి వచ్చేసాము. ఇక్కడ నాకు ఈ కీ చైన్ చాలా బాగా నచ్చింది. మా ఇంటి అంటే మా హౌస్ లాక్కి కీ చైన్ అనేది నేను ఎప్పుడో వైజాగ్లో ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు తీసుకొచ్చానండి, అది విరిగిపోయిందనమాట. సో ఇక్కడ ఇది బాగా నచ్చింది, బాగా అనిపిస్తుంది అని చెప్పేసి ఒకటి తీసుకున్నాను. వాచెస్ ఇవి కూడా చూస్తానన్నమాట. ఇంకా నాకు ఇవేం అంతగా అవసరం లేదు ఇప్పుడు అని చెప్పేసి ఓన్లీ కీ చైన్సే ఒక కీ చైన్ తీసుకున్నాను నేను. నేను తీసుకున్న షాపింగ్ ఏమేమి తీసుకున్నాను అంతా కూడా ఒక వీడియోలో అయితే నేను మీతో షేర్ చేస్తానులేండి. నా వీడియోస్ అందరూ తప్పకుండా చూడండి.
ఇంకా తర్వాత అన్నీ చూస్తున్నాను. జస్ట్ ఇంకా అంత ఏం నచ్చలేదండి నాకు. ఇంకా నచ్చినా గానీ ఇప్పుడు అవసరం లేదనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి నచ్చడం, నచ్చకపోవడం తర్వాత ఏం అవసరం ఉంటే అవే తీసుకోవాలనేది నా నా పాయింట్ అనమాట. అంటే మనకు అవసరం లేనిది నచ్చినా తీసుకోకూడదు అనిపిస్తది నాకైతే. ఏది అవసరమో అది కంపల్సరీగా తీసుకోవాల్సొస్తదనమాట. సో, ఇక్కడ టాప్స్ ఇవన్నీ కూడా చూసాము. బట్ నేను షీనీడ్స్‌లో తీసుకున్నాను గదా! ఇక్కడ ఏమి ఇంకా నేనేం తీసుకోలేదనమాట. జస్ట్ చూశాను. నాకొక బాటమ్ వేర్ ఒకటి బ్లాక్‌ది కావాలని చెప్పేసి చూశాను. ఒకటి దొరికిందండి. అది పర్లేదు బానే ఉందని చెప్పేసి అదొక్కటి తీసుకున్నాను. పిల్లలకి నైట్ వేర్ తీసుకుందాం అనుకున్నా. అసలు మెయిన్ పాయింట్ అయితే అదనమాట వెళ్ళడం జూడియోకి. మా చిన్నదానికి తీసుకుందామని బట్ అక్కడ ఏం నచ్చలేదసలు అంతగా.
సో, జూడియోలో ఏం దొరక్కపోయేసరికి పక్కనే డీమార్ట్ ఉంది. అందులో కూడా ఒకసారి ట్రై చేద్దాం. ఏమన్నా పిల్లలు నైట్ వేర్‌వి ఉంటాయి కదండీ! షార్ట్స్, టీ షర్ట్స్ ఉంటాయి కదా! సో, అలా అని మేము వెళ్తున్నామనమాట. అక్కడైతే జూడియోలో ఏమైందంటే పక్కన మనకి కరెంట్ పోల్స్ ఉంటాయి కదా! సో, అక్కడైతే ఒక్కసారిగా మంటలొచ్చేసాయనమాట. ఆ పోల్స్‌లో సంథింగ్ వైర్ క్రాష్ అయినాయో ఏమో తెలీదు. అక్కడ కరెంట్ తీగలనేవి. సో, భలే భయమేసింది. కాకపోతే తర్వాత ఆఫ్ చేసేసారనమాట అక్కడ. ఇంకిక్కడేమో డీమార్ట్ ఈ పేరు ఎందుకు చూపిస్తున్నానంటే అక్కడ అన్నీ మన పావురాళ్ళున్నాయండి. మొత్తం నేను ఏంటబ్బా! ఇవి ఏందో డిజైన్ వెరైటీగుంది అనుకున్నాను నేను. తర్వాత అబ్జర్వ్ చేస్తే అనిపించింది. ఇవన్నీ పావురాలు అక్కడ మంచిగా కూర్చొనున్నాయి చూడండి అసలు. ఆ డీమార్ట్ అనే పేరు మీద ఉన్నాయన్నమాట అవన్నీ అయితే. సో, భలే మంచిగా అనిపించింది. అసలు భలే మంచిగా కూర్చున్నాయి అసలు. అక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు కూడా. అక్కడక్కడ మనకి అవి కూర్చొనున్నాయి. నేను డిజైన్ అనుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కాదది. ఇంకా దాని తర్వాత ఇదేంటంటే నేను చార్మినార్ ఎళ్ళినప్పుడు అక్కడ షామీ కబాబ్ ట్రై చేశాం. పరోటా అండ్ షామీ కబాబ్ నిజంగానే చాలా టేస్టీగా ఉందండి. నేను ఆ క్లిప్ అక్కడ ఇవ్వడం మర్చిపోయాననమాట. సో, అందువల్ల ఇక్కడ యాడ్ చేశాను అదైతే. సో, ఇదండి ఈరోజుటి వీడియో. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకొస్తాను. నెక్స్ట్ అయితే నేను ఒక చోటికి వెళ్ళాను. అది కూడా షాపింగే అనమాట. సో, అది కూడా నేను మీతో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మనకి స్టీల్ ఐటెమ్స్ షాపింగ్ అనమాట. Okay. Bye.